హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ వైపు వచ్చేస్తున్న తుఫాన్ నవంబర్ 29వ తేదీ నుండి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 29వ తేదీ నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణపై తుఫాన్ ప్రభావం ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొకసారి భారీ తుఫాన్ ముప్పు ముంచుకొస్తుంది. ఇటు శ్రీలంక సమీపంలో ఒక తీవ్ర అల్పపీడనం కొనసాగుతుందని, ఇది మరింత బలపడి ఈరోజు వాయుగుండంగా కూడా మారే అవకాశాలున్నాయని, నవంబర్ 29వ తేదీ నాటికి ఇది తుఫానుగా కూడా బలపడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది తుఫానుగా మారితే దిత్వా తుఫాన్ అని పేరు పెట్టే అవకాశాలున్నాయని, ఈ తుఫాన్ ప్రభావంతో నవంబర్ 29వ తేదీ నుండే కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ నవంబర్ 30వ తేదీన ఇటు చెన్నై, నెల్లూరు మధ్యలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, తీరం దాటే సమయంలో కోస్తాంధ్రలో 50 నుండి 70 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలి. మరొకసారి ఈ తుఫాన్ దిశ మార్చుకుని ఏపీలో కూడా తీరం దాటే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 29వ తేదీ నుండి ఈ తుఫాన్ ప్రభావం దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లా విషయానికి వస్తే మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం, ఎన్టీఆర్ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉందని ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఈ తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని నవంబర్ 30, డిసెంబర్ 1, 2 తేదీల్లో తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 29వ తేదీ నుండి దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై ఈ తుఫాన్ తీవ్ర ప్రభావం చూపే అవకాశాలున్నాయని ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తా తీరం వెంబడి 50 నుండి 70 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని మరొక 24 గంటల అటు రైతులు తమ వరి కోతలు పూర్తి చేసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3-4 రోజులు కూడా ఉష్ణోగ్రతలు కాస్త తక్కువగా నమోదే అవకాశం ఉందని రాత్రిపూట చలి తీవ్రత మాత్రం మరింత ఎక్కువగా పెరిగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుందని అది ఈరోజు వాయుగుండంగా మారి నవంబర్ 29వ తేదీ నాటికి ఇది తుఫానుగా కూడా బలపడే అవకాశం ఉందని ఇది తుఫానుగా మారితే దీనికి దిత్వా తుఫాన్ అనే పేరు పెట్టే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఈ తుఫాన్ ప్రభావంతో నవంబర్ 29వ తేదీ నుండి మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తీవ్ర ప్రభావం ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు వచ్చే తుఫాన్ పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, నవంబర్ 28వ తేదీ లోపలే అటు రైతులు తమ వరి కోతలు పూర్తి చేసుకుని అప్రమత్తంగా ఉంటే కొంత నష్టాన్ని తగ్గించుకోవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.